అందరికీ నమస్కారము. ఈరోజు డిఎస్సి ఆల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల గురించి the most important current affairs and GK అంశాలను మీకు నేను బోధిస్తున్నాను. డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆల్ స్కూల్ అసిస్టెంట్లు అండ్ ఎస్జిటి వారు కూడా నేను చెప్పేటువంటి ఈ కరెంట్ అఫైర్స్ని మీరు వీలైతే ఒక నోట్స్లో రాసుకోండి. చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ అండ్ జీకే గత ప్రీవియస్ పేపర్లో ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడనేది ఎనాలిసిస్ చేస్తూ మీకు ఇక్కడ నేను బోధిస్తున్నాను. నేను చెప్పేటువంటి ప్రతి అంశాన్ని మీరు ఒక చిన్న నోట్స్ పెట్టుకుని రాసుకోగలిగితే ఈజీగా కరెంట్ అఫైర్స్ మీద అండ్ జీకే మీద కూడా మీకు భయం పోతుంది. ఓకే, చూడండి, ఇక్కడ డిఎస్సి అండ్ ఆల్ ఎగ్జామ్స్కి ఈ కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ మనం మీకు ఎనాలిసిస్ చేస్తూ ఒక ప్రశ్నలోనే మీకు 4 ప్రశ్నలు వచ్చేలాగా ఇక్కడ మీకు బోధిస్తున్నాను. అభ్యర్థులు చాలామంది కరెంట్ అఫైర్స్ని డిఎస్సి కోసం కానీ లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఎన్ని నెలలు ముందుగా చదవాలి అనేటువంటి అంశాన్ని చాలామంది వ్యక్తం చేశారు. నేను ప్రధానంగా మీకు చెప్పేటువంటి అంశం ఏంటంటే, ఇది ఆన్లైన్ ఎగ్జామ్స్లో జరుగుతుంది కాబట్టి రేపు ఎగ్జామ్ అంటే ఈరోజు కూడా 1-2 రోజులు ముందు వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా చదువుకోవాలి. ఎందుకంటే ఇలాంటి అనుభవం గత పరీక్షల్లో ఎదురయ్యింది. చాలామంది కరెంట్ అఫైర్స్ని 1 ఇయర్ నుంచి 1 ఇయర్ పైగా చదువుతూ వస్తారు. అది గ్రూప్స్కి తదితర ఎగ్జామ్స్కి అది ఉపయోగపడచ్చేమో, కానీ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆల్ స్కూల్ అసిస్టెంట్లు అండ్ ఎస్జిటి వారు నా యొక్క అభిప్రాయం ప్రకారంగా పరీక్ష జరిగేటువంటి ఒక 6-7 నెలల ముందుగా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని చదవండి. ఎందుకనంటే మీకు ఇచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కేవలము ఒక 6-7 ప్రశ్నల కంటే ఎక్కువ రావు. అది కూడా కరెంట్ పాలిటీని అండ్ కరెంట్ భూగోళాన్ని, కరెంట్ ఈవెంట్స్ని జత చేస్తూ కొన్ని ప్రశ్నలు వస్తాయి. అలాగే అవార్డ్స్, చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా ఏదైతే కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైందో అలాంటివి కూడా నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. వీటిని మీకు వీలైతే ఒక నోట్స్లో రాసుకోండి. ఓకే, ముందుగా DSC all exams and current affairs 2025 most expected multiple choice questions ఇస్తున్నాను. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇక్కడ మీరు గమనించండి. నేను ఇక్కడ ఇచ్చింది ఒక ప్రశ్న అనుకోకండి, ఈ ఒక ప్రశ్నలోనే 4 ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలు ఎలాగైనా అడగచ్చు. ఓకేనా? మరి జాగ్రత్తగా వినండి. ఒకటో ప్రశ్న, కింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి. సరైన వాక్యాలు గుర్తించండి అంటే ఆ యొక్క కరెంట్ ఈవెంట్ మీద మీకు పూర్తిగా అవగాహన ఉంటేనే ఈ ప్రశ్న మీరు పెట్టగలరు. పరీక్షా విధానం మారిపోయింది. గత టెట్ పేపర్ చూశారు, రేపు డిఎస్సి పేపర్ కూడా ఇలాగే వస్తుంది.
ఇటీవల భిక్షాటన చేయడం ఇండోర్ మధ్యప్రదేశ్ నగరంలోని నిషేధ విధించారు. ఒకటో పాయింట్ ఏంటండి, భిక్షాటన చేయడం అనేది మన దేశంలో ఏ ప్రాంతంలో ఏ రాష్ట్రంలో మొట్టమొదటిగా భిక్షాటన చేయడం అంటే అడుక్కోవడం అనేది కూడా నిషేధించారు. ఇలా అడుక్కోకూడదు అంటూ దాన్ని నిషేధించినటువంటి రాష్ట్రం అంట మరి మధ్యప్రదేశ్ అంట. అది అవునో కాదో మీకు తెలిస్తే పెట్టగలరు. సో ఇటీవల భిక్షాటన చేయడము ఇండోర్ నగరంలోని నిషేధం విధించారు. ఆ మధ్యప్రదేశ్ ఇండోర్లో ఆ రాష్ట్ర ప్రభుత్వము జనవరి 1 నుంచి భిక్షాటన చేస్తున్న వాళ్ళకి మరియు డబ్బులు ఇచ్చే వారిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు. జనవరి 1, 2025 జనవరి 1 నుంచి భిక్షాటన చేస్తున్న వాళ్ళకి మరియు డబ్బులు ఇచ్చే వారిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయనున్నారు. ఈ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు అంటండి, అవునా కాదా? ఈ అడుక్కునేవారు లేని నగరంగా మన దేశంలో మైసూరు నగరాన్ని మార్చడానికి అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ 4 ఆప్షన్లోనూ ఏమన్నట్టు ప్రశ్న, సరైనటువంటి వాక్యాలను గుర్తించండి. కాబట్టి ఇక్కడ ఈ 4 ఆప్షన్లు మీకు తెలిస్తే ఇక్కడ ఇచ్చినటువంటి 4 ఆప్షన్లోను ఏది రైట్ అనేది మీరు గుర్తించుకోవచ్చు. రైట్, ఎవరైనా గెస్ చేస్తే ఇక్కడ ఆన్సర్లు మీరు పెట్టచ్చు. నేను కూడా చెప్తున్నా, జాగ్రత్త వినండి. ఇటీవల భిక్షాటన చేయడం అనేది ఇండోర్ నగరంలో నిషేధం విధించారు. ఇది రైట్ ఆన్సర్. ఇండోర్లో ఆ రాష్ట్ర ప్రభుత్వము జనవరి 1 నుంచే భిక్షాటన చేస్తున్న వాళ్లకు మరియు డబ్బులు ఇచ్చే వాళ్ళపై కూడా మరి కేసు నమోదు చేస్తున్నారు. అవునా కాదంటే ఖచ్చితంగా జనవరి 1 నుంచి అలాగే డబ్బులు ఇచ్చే వారిపై కూడా కేసు నమోదు అంటే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తున్నారు. ఇది కూడా రైటే. కాబట్టి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ అంట, అది అవునా కాదనేది నీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. కాబట్టి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా మోహన్ దాస్, ఇది కూడా ఇప్పుడు రైట్ ఆన్సరే. మరి అడుక్కునేవారు లేని నగరంగా మైసూరు నగరాన్ని మార్చడానికి అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఇండోర్ నగరము, మధ్యప్రదేశ్ అనేటువంటి అంశాలు తెలుస్తున్నాయి కాబట్టి ఇది మైసూర్ నగరం అన్నారు. కాబట్టి మైసూర్ నగరం అనేది బెంగళూరు రాష్ట్రంలో ఉంటుంది కాబట్టి ఇది మనకి తప్పు ఆన్సరు. కాబట్టి ఆ, ఆ, ఈ అనేటువంటి ఆన్సర్లు రైట్. కాబట్టి ఈ మూడు వరుసగా ఎక్కడ చూద్దాం. రైట్, నాలుగో ఆప్షన్ చూడండి, ఆ, ఆ, ఈ. సో రైట్ ఆన్సర్ నాలుగో ఆన్సర్ రైట్ ఆన్సర్. కాబట్టి ఇలా మీరు 4 ఆప్షన్ల మీద మీరు అవగాహన కలిగి ఉండాలి. అంటే ఆ యొక్క జరిగినటువంటి ఈవెంట్ మీద మనం ఒక అవగాహన కలిగి ఉంటే ఎలాగిచ్చినా సరే మనం ప్రశ్న అటెంప్ట్ చేయగలం. చూడండి, ఇక్కడ మీకు 4 ప్రశ్నలు వచ్చినట్టుగా మీరు గమనించాలి. ఎప్పటి నుంచి అమలు చేశారంటే జనవరి 1 నుంచి. ఏ రాష్ట్రం అని అడిగితే మధ్యప్రదేశ్, ఏ నగరం అంటే ఇండోర్, ఆ యొక్క ముఖ్యమంత్రి ఎవరంటే మోహన్ యాదవ్. తర్వాత ప్రశ్నకు వెళ్దాం. ఇటీవల ఏ రాష్ట్ర హైకోర్టు పుట్టిన బిడ్డ తల్లిపాలు తీసుకోవడం రాజ్యాంగ హక్కు అని తీర్పునిచ్చింది? Very very important sir.
కరెంట్ అఫైర్స్లో అద్భుతమైనటువంటి ప్రశ్నలు ఇవి. ఎందుకంటే మీరు పేపర్లు కానీ లేకపోతే కొన్ని కొన్ని మ్యాగజైన్స్ కానీ మీరు చదివితే ఇలాంటివి మీకు తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే దీని మీద పూర్తి అవగాహన కలిగి ఉండాలి. చాలామంది మరి పేపర్ చదవాలన్నా మ్యాగజైన్ చదవాలన్నా కొంచెం టైం టేకెన్, వచ్చేటువంటి 5-6 ప్రశ్నలకి ఇన్ని మ్యాగజైన్ చదవాలా, ఇన్ని పేపర్లు చదవాలనుకుంటారు. కాబట్టి మీకు వీలున్నంత వరకు చదవండి. లేదంటే యూట్యూబ్లో ఇలాంటి క్లాసెస్ చాలామంది చెప్తున్నారు, ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు చెప్తున్నారు. కాబట్టి నాది కూడా ఒక చిన్న ప్రయత్నము, ఇవి కూడా మీకు ఉపయోగపడతాయి బాగా. మరి డిఎస్సి సాధించడానికి, మీరు గ్రూప్స్ సాధించడానికి కూడా ఇవి మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఓకేనా? రైట్. ఇటీవల ఏ రాష్ట్ర హైకోర్టు పుట్టిన బిడ్డ తల్లిపాలు తీసుకోవడం రాజ్యాంగ హక్కు అని తీర్పునిచ్చింది? ఏ రాష్ట్ర హైకోర్టు ఏంటి సార్ పుట్టిన బిడ్డకు తల్లిపాలు తీసుకోవడం ఇది రాజ్యాంగ హక్కు అని తీర్పునిచ్చిందటండి. ఏ కర్ణాటక, 2 ఆంధ్రప్రదేశ్, 3 Kerala, 4 Haryana. The right answer తెలిస్తే చెప్పండి. The right answer Kerala is the right answer. కాబట్టి తల్లిపాలు తీసుకోవడం రాజ్యాంగ హక్కు అని తీర్పునిచ్చినటువంటి హైకోర్టు కేరళ. తర్వాత ప్రశ్న, కింది వానిలో సరైన ప్రవచనాలను గుర్తించండి. సరైనటువంటి ప్రవచనాలు ఇక్కడ మనకి 3 ప్రవచనాలు ఇచ్చాడు. అందులో సరైనటువంటి ప్రవచనాలను మనం ముఖ్యమైనటువంటి అంశాలను మరి ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనేది చూడాలి. 1, గుడ్ గవర్నెన్స్ డే దినోత్సవము డిసెంబర్ 25న జరుపుకుంటారు. ఇక్కడ మీకు 3 ప్రశ్నలు కవర్ అవుతాయి. ఎందుకంటే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మరి డేట్స్ మీద అంటే తేదీల మీద ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. గుడ్ గవర్నెన్స్ డే దినోత్సవం డిసెంబర్ 25న జరుపుకుంటారు. రెండోది, మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి డిసెంబర్ 25న ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరము గుడ్ గవర్నెన్స్ డే అంటే దాన్ని సుపరిపాలనా దినోత్సవం అంటారు. అవునా కాదనేది మీరు గమనించాలి. మూడోది, 2024లో అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతిని జరుపుకున్నారు. ఇవన్నీ కూడా ఒక అంశానికి ఒక ఈవెంట్కి చాలా ప్రధానమైన అంశాలు. ఇందులో ఏది సరి అయినటువంటి ప్రవచనాలు అనేది గుర్తుంచుకోండి. 1, 1 2 సరైనవి, 2 3 సరైనవి, ఈ 1 2 3 సరైనవి, ఈ 1 3 సరైనవి. ఈ మూడాటిలోనూ the right answer ఏంటంటే గుడ్ గవర్నెన్స్ డే అనేటువంటి ఈ యొక్క రోజుని డిసెంబర్ 25నే జరుపుకుంటారు. ఇది రైట్.
సో సుపరిపాలన దినోత్సవం ఎప్పుడండి? డిసెంబర్ 25. ఈ డిసెంబర్ 25 ఎవరు పుట్టినరోజు? అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు పేరు మీదుగా ఏం జరుపుకుంటారు? గుడ్ గవర్నెన్స్ డే జరుపుకుంటారు. దీన్ని తెలుగులో ఏమంటారు? సుపరిపాలనా దినోత్సవం అంటారు. 2024 అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి జరగడం జరిగింది. 100వ జయంతిని జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఈ మూడు కూడా ఆప్షన్స్ సరైనటువంటి ప్రవచనాలే. కాబట్టి మూడు ఎక్కడ చూడండి, 3 ఈలో ఉన్నాయి. 1, 2, 3 సరైనటువంటి జవాబులు. ఇలాగ మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి సార్. నా యొక్క చిన్న ప్రయత్నం. ఖచ్చితంగా ఆల్ స్కూల్ అసిస్టెంట్లు అండ్ ఎస్జిటి వారు కూడా ఇలాంటివి కూడా మీరు నేర్చుకుని వెళితే సరే, ఇందులో ఒక 6-7 ప్రశ్నలు మీకు కరెంట్ ఈవెంట్స్ వస్తాయి. అందులో నేను చెప్పేటువంటి దాంట్లో ఖచ్చితంగా మీకు కొన్ని ప్రశ్నలు గ్యారంటీగా రావడానికి అవకాశం ఉంది. అందుకని నేను కరెంట్ అఫైర్స్ అండ్ ముఖ్యమైనటువంటి జీకే కూడా మీకు బోధించడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా వంతు ప్రయత్నంగా మీరు కూడా విజయం సాధించాలని నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము CHINDADA CHINNODU అనేటువంటి యాప్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసము ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే మొత్తం నేను చేసేటువంటి వీడియోస్ అన్నీ కూడా మీ దగ్గర చేరతాయి. ధన్యవాదములతో మీ CHINDADA CHINNODU మాస్టారు.